హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నవత ట్రాన్స్పోర్ట్ దగ్గరికి ఐదు కోళ్ళ గాబుల మెటీరియల్ తీసుకెళ్ళానండి. అవి వేసింది నాగర్ కర్నూలు జయప్రకాష్ గారు. వారు నిన్న ఫోన్ చేసి ఈరోజు ఫోన్పే చేస్తానన్నారు. ఈరోజు ఉదయం ఫోన్పే చేశారు. అలాగే ఈరోజు మధ్యాహ్నానికల్లా వారికి వేసి ఎలా స్లిప్ అనేది వాట్సాప్ పెట్టానండి. అలాగే మన దగ్గర మూడు రకాలు అనేది ఉంటుందండి. అదేంటంటే కోడి పిల్లల గాబులు, మళ్ళీ పెద్దాట్లో పిల్లల గాబులు అండి ఇప్పుడు వేసింది. అది మామూలు గాబులు అనేవి ఉంటాయి. మామూలు గాబులు ఏమో పద్నాలుగు యాభై, ఇదేమో పదిహేను యాభై. ఇంకా అంతకుముందు పిల్లల గాబులు ఉండేదేమో అది పదకొండు వందలండి. పదకొండు వందలు అనేది ఏంటంటే కోడి పిల్లలకి మాత్రమే పనిచేద్ది, పెద్దాట్లకి పనిచేయదండి. ఇప్పుడు నేను వేసాను చూసారా, ఇది పెద్ద పుంజులు వేసుకోవచ్చు, ఈ పిల్లలు వేసుకోవచ్చండి. ఇదేంటంటే రింగు చుట్టూతా కింద దగ్గరగా ఉంది చూసారా గడి, ఆ గడి అనేది కిందకు ఉండేలాగా చుట్టుకోవాలి. అప్పుడు ఏంటంటే ఆ దగ్గర గడి అనేది ఒక జాన ఎత్తు ఉంటుందండి. దానివల్ల ఏంటంటే కోడి పిల్లలు అనేవి బయటికి దూరం రావు. మామూలు గాబుల్లో మటుకి ఒక వారం రోజుల పిల్లలు అయితే లోపు పిల్లలు అయితే దూరం వచ్చేస్తూ ఉంటాయండి. అలాగే మీలో ఎవరికైనా కోళ్ళగాబులు మెటీరియల్ కావాలంటే ఇంకా మీకు ఎన్ని ఎక్కువైతే నాకు అంత తగ్గించే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే నేను ఇక్కడి నుంచి ఏలూరు తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్లో వేయాలండి. మీలో ఎవరికైనా కోళ్ళగాబులు మెటీరియల్ కావాలంటే ఆ డిస్ప్లే మీద కనబడే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు తీసుకొస్తూ ఉంటానండి. అలాగే కోళ్ళగాబులు మెటీరియలే కాకుండా నేను కోళ్ళ కర్రల బోన్లు, అలాగే ఆస్ట్రేలియన్ లవ్ బర్డ్స్కి అవన్నీ చాలా చేశానండి. మన ఛానల్లో ఉంటాయి అవన్నీ కూడా వీడియోస్, అవన్నీ కూడా చూడొచ్చు. అలాగే నాగర్ కర్నూలు జయప్రకాష్ గారికి ఆర్డర్ ఇచ్చినందుకు చాలా చాలా thanks అండి. నా మీద నమ్మకంతో ఆర్డర్ ఇచ్చారు. అలాగే వారికి అంతే నమ్మకంతో నేను తీసుకెళ్ళేశాను. వారు కొన్ని టూల్స్ అనేది ఏమన్నారండి, కొన్ని టూల్స్ అంటే సుత్తి తప్పనిచ్చి కత్మ టూల్స్ మొత్తం ఏమన్నారు. అలాగే వారికి సుత్తి కాకుండా కత్మ టూల్స్ మొత్తం అనేది వేసాను. టూల్స్ అనేది సపరేట్ కాస్ట్ అండి. టూల్స్ మొత్తం వచ్చేసరికి పద్దెనిమిది వందలు, వారికి పదహారు వందలు చేసేసాను. మళ్ళీ మైనస్ నో సుత్తికి నూట యాభై రూపాయలు అనేది తీసారండి. అలాగే మీలో ఎవరికైనా కా కోళ్ళ గాబులు మెటీరియల్ కావాలంటే నాకు తప్పనిసరిగా అనేది ఫోన్ చేయండి. మినిమం ఐదు గాబులు మెటీరియల్ అనేది బుక్ చేసుకోవాలండి. వారికి వేసిన టూల్స్ వచ్చేసరికి ఇవండి. కొబ్బరికాయల పీస్ తీసిన కారు, బైండింగ్ వైర్ టైట్ వేసుకునే ఉక్కు, కట్టరు, కటింగ్ బ్లేరు, లాకుల వైరు, కట్లు వైరు, వంచుకునే లివర్ మాత్రం నేను ఎవరికైనా ఇస్తానండి. మినిమం ఐదు గాబులు మెటీరియల్ బుక్ చేసుకోవాలి. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత నవత ట్రాన్స్పోర్ట్కి వెళ్ళిన తర్వాత ఆ విధంగా అనేది వారికి వీడియో అనేది పెట్టానండి. నా దగ్గర తేడా అనేది ఉండదండి. మీరు నేను తప్పనిసరిగా వేస్తానంటే వేస్తానండి. ఇదిగోండి, అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత వీడియో నేను ఆ టూల్స్ అనేది గోను సంచులు అనేది ప్యాక్ చేసి ఆ మూతలకు అనేది కడతానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి. Please subscribe. Thanks for watching అండి.